Nellore నగరంలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో శనివారం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖు అరవై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు పండుగ వాతావరణం నెలకొందన్నారు. సీఎం ఆదేశాల మేరకు తొంభై తొమ్మిది శాతం పింఛన్లను పంపిణీ చేస్తున్నామన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పింఛన్ల కోసం వృద్ధులను, మహిళలను, వికలాంగులను సచివాలయాల చుట్టూ తిప్పుకునేదని, ఆ క్రమంలో కొందరు మరణించడం జరిగిందని గుర్తు చేశారు. Joint collector Karthik, municipal commissioner Suryateja, deputy మేయర్లు రూప్ కుమార్ యాదవ్, తహసీల్ స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానికుల కార్పొరేటర్లు, ఇతర అధికారులతో కలిసి లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ పింఛన్ నగదును అందజేశారు.
ఈ రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీ ఈ రాష్ట్రంలో పండుగ వాతావరణం ఉంది. దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు, వాళ్ళందరికీ పండగ వాతావరణంగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఒకటో తేదీ మీరు ninety nine point nine percent pensions ఇవ్వాలా. తెల్లవారుజాము ఆరుకే పెట్టున్నారు. అయితే అధికారులు ఇబ్బంది పడుతున్నారని మొన్న ఏడు నుంచి ఇవ్వమన్నారు, ఏడు గంటల నుంచి. అందువల్ల ఈరోజు వృద్ధులు వాళ్ళందరూ కూడా ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. అన్న ప్రకారం ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ పైన పెన్షన్స్ ఒకటో తేదీ ఇస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి మన ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్ ముందు ఇంటింటికి పెన్షన్స్ ఇవ్వమని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చెప్తే అది ఇవ్వటానికి కుదరదు, అందరూ సచివాలయాలకు రండని ఆ యొక్క ఎండల్లో ఆ ఎండలు వృద్ధులందరినీ యాక్చువల్గా సచివాలయానికి పిలిపించారు. అక్కడ ఇవ్వటం జరిగింది. కొందరు చనిపోవటం కూడా జరిగింది. ఇవ్వలేము, కుదరదు అని చెప్పాడు. అలా ఇంటికి పోయి ఇవ్వటం కుదరదని. కానీ ఈరోజు ఎలా కుదురుతుందండి? ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికున్న అపార అనుభవంతో ఎందుకు కుదరదని, ఎలా చేయాలనేది ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈరోజు చక్కగా ఒక్క రోజులో ninety nine point nine percent ఇచ్చేస్తున్నారు. ఇది ఒక అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి ఉన్న వ్యత్యాసం.
మీరు నిన్న బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. గత ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, పేదలకని చెప్తున్నది. మాటలు చెప్తే ఏం లాభం? చేతుల్లో ఉండాలి. అందుకని నిన్న బీసీలకి పెద్ద పీటేశారు. బీసీలకి బడ్జెట్లో పెద్ద పీటేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అందులో ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ రాగానే పెన్షన్స్ ఇచ్చారు. ఆ ఇవ్వటం కూడా ఏంది, అరియర్స్తో కూడా ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అరియర్స్తో కూడా ఇస్తానని మొదటి నెలలో అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ముఖ్యమంత్రి గారు అరియర్స్తో కూడా ఇస్తానంటే ఎవరు నమ్మలా. కానీ మొదటి నెలలో ఇచ్చేశారు. తర్వాత ఏదైతే నాలుగు వేలు చేస్తానన్నారో.